Hi friends, welcome to S A S entertainment channel. నవరాత్రుల్లో రెండవ రోజు పూజించే దేవి బ్రహ్మచారిణి మాత. భక్తులకు ధైర్యం, జ్ఞానం మరియు శాంతిని అందించే దివ్య రూపం. బ్రహ్మచారిణి అంటే తపస్సులోనూ ఆచరణలోనూ ఉండే భక్తురాలు అని అర్థం. ఆమె భక్తి, సహనం, నిరంతర ఆత్మనిబద్ధతకు ప్రతీక. పురాణాల ప్రకారం బ్రహ్మచారిణి మాత శివుని పట్ల అత్యంత భక్తితో పద్నాలుగు సంవత్సరాల కఠోర తపస్సు చేశారు. ఆ తపస్సు ద్వారా ఆమెలో ఆధ్యాత్మిక శక్తులు పరిపూర్ణమయ్యాయి. మోక్షం పొందడమే కాక భక్తుల కోసం శక్తివంతమైన దివ్యరూపంగా ప్రసిద్ధి చెందారు. బ్రహ్మచారిణి మాత రెండు చేతుల్లో జపమాల మరియు లేత పుష్పం పట్టుకుని ఉంటారు. ఆమె ముఖం శాంతితో, కాంతితో వెలుగుతూ ప్రతి భక్తుని మనసులో ప్రేమ, భక్తి, ధైర్యం నింపుతుంది. ఆమె శక్తివంతమైన తపస్సు మరియు భక్తి జీవన మార్గంలో ప్రతి మనిషికి ప్రేరణ, సంకల్పం మరియు నిబద్ధత నేర్పుతుంది. భక్తులు ఆమెకు పసుపు, నువ్వులు, గోధుమ పిండి, దీపాలు, పువ్వులు సమర్పించి ప్రార్థిస్తారు. ఆమెను ఆరాధించడం వలన జీవితంలో జ్ఞానం, మనోబలం, ధైర్యం, శాంతి మరియు శ్రేయస్సు కలుగుతుందని విశ్వాసం. బ్రహ్మచారిణి మాత భక్తుల కష్టాలను తొలగించి ప్రతి ప్రయత్నంలో విజయానికి దారితీస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఎస్ఏఎస్ ఎంటర్టైన్మెంట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.